హ్యాండ్ రైజ్ చేయండి. వాళ్ళు చూడు.
మన ఇంజనీర్స్ ముందు ప్రీవియస్లీ మనకు డైరెక్టర్ గారు పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. దీని తర్వాత ఇప్పుడు ఈ కొత్త జిఓస్ ప్రకారంగా డైరెక్ట్గా మున్సిపాలిటీ పరిధి అయితే మున్సిపాలిటీలోనే డైరెక్ట్గా లేఅవుట్ పర్మిషన్స్ కానీ బిల్డింగ్ పర్మిషన్స్ కానీ వాళ్ళు డైరెక్ట్గా ఇచ్చేయవచ్చు. మనకు పంచాయతీలో ఆల్ పంచాయత్స్ ఏదైనా లేఅవుట్స్ పర్మిషన్స్ తీసుకోవాలంటే మన డైరెక్ట్గా బాపట్ల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి డెలిగేషన్ పవర్ ఇవ్వడం జరిగింది. ట్వంటీ ఫైవ్ ఏకర్స్ వరకు ఇక్కడే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్యాక్టరీస్ కానివ్వండి, ఇంకా అదర్ ఎనీ కన్స్ట్రక్షన్స్ ఏదైనా అయితే డైరెక్ట్గా బాపట్ల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా పర్మిషన్ ఇచ్చేస్తారు.
ఆర్డీఓలు ముగ్గురు ఇద్దరు కూడా ఆ గ్రూప్లో నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని దాన్ని తహసీల్దార్స్కి మీరు రివ్యూ చేసుకొని వాటిని సబ్ డివిజన్స్ క్యారీ అవుట్ చేయమని చెప్పి ఆ సబ్ డివిజన్స్ తాలూకు చేసిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ బౌడాకి పంపించేయండి. BAUDA in turn send to the M A U D D T C P, డిటిసిపికి పంపించేయండి. డిటిసిపి వాటిని కూడా రిజిస్ట్రేషన్ జరగకుండా ఆపుతారు. సో దానివల్ల మళ్ళీ ఎవరైనా ఇన్నోసెంట్ పీపుల్ ట్రాప్లో పడకుండా ఒక పని జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వం నిర్దేశించినటువంటి చట్టం రూల్స్ ప్రకారంగా, ప్రొసీజర్ ప్రకారంగా చట్టంలో చెప్పబడిన రోడ్లు ఎంత వెడల్పు కలిష అప్రోచ్ రోడ్డు
ఒక ఒక రోడ్ మటుకు ఫార్టీ ఫీట్ ఉండాలి.
ఫార్టీ ఫీట్ ఒక రోడ్డు. ఆ విధంగా మనము సీసీ రోడ్లు అడుగుతున్నామా, అడగట్లేదా?
బీటీ రోడ్స్ కానీ C C roads కానీ
B T or C C with drainages, plantation, open space, amenities place, వీటన్నిటినీ వదులుకుంటూ ప్రాపర్గా లేఅవుట్ వేసుకోవచ్చు.
ఇది drainage.
ఆ విధంగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఎటువంటి ఆటంకం ఉండదు, ఎటువంటి హిండ్రెన్స్ ఉండదు, ఎటువంటి బాధ బాధలు బాధ బాధించడం ఉండదు. ప్రభుత్వం సైడ్ నుంచి కానీ అధికారుల సైడ్ నుంచి కానీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలిగించరు. సో వాళ్ళు నిర్విఘ్నంగా బిజినెస్ చేసుకోవచ్చు నిస్సందేహంగా. అలా చేయడం కూడా మనం ఆహ్వానిస్తున్నాం. We are welcoming that. మీరు చేయాలి, మీరు ప్లాట్లు అమ్మాలి, కొనేవాళ్ళు కొనాలి, కన్స్ట్రక్షన్స్ లాంటివి స్టార్ట్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండాలి. ఈ యాక్టివిటీస్ అన్నీ జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఒక హ్యాపెనింగ్గా ఉంటుంది. దానివల్ల మనకు స్టేట్ జిఎస్డిపికి కూడా అది పెరగడానికి హెల్ప్ అవుతుంది. అంటే ఆ యాక్టివిటీ వల్ల ఒకవైపు మ్యాసన్ వర్కర్సు, ఒకవైపు సిమెంట్ అమ్మేవాళ్ళు, ఇటుకలు అమ్మేవాళ్ళు, ట్రాన్స్పోర్ట్ సెక్టార్ మీద బ్రతికేవాళ్ళు, ల్యాండ్ పైన రియల్ ఎస్టేట్ మీద బ్రతికేవాళ్ళు, డెవలపర్స్గా బ్రతికేవాళ్ళు, ఎల్టీపీలు, అందరికీ వర్క్ దొరుకుతుంది. ఈ సెక్టార్లో పని జరగాలి. పని జరగకూడదు ఆపేయాలనేది గవర్నమెంట్ ఉద్దేశం కానే కాదు. పని జరగాలి, రూల్ ప్రకారంగా కూడా జరగాలి, అందరికీ పని దొరకాలి. దీనివల్ల దీనివల్ల స్టేట్ జీడిపికి లేదా జిఎస్డిపికి కూడా ఇంప్రూవ్మెంట్, ఇంక్రీజ్ అనేది జరగాలి. సో పద్ధతిగా జరగాలి, పద్ధతి లేకుండా చేయకూడదు అనేది. తర్వాత సో అందువల్ల ఫైనల్గా రిక్వెస్ట్ ఏంటంటే డెవలపర్స్ అందరికీ త్రూ మీడియా రూల్ ప్రకారంగా మీరు ముమ్మరంగా ఈ పనులు చేయొచ్చు, దీని మీద ఎటువంటి ఆంక్షలు లేవు. రూల్స్ అనేవి ఏదైతే ఆంక్షలు ఉన్నాయో those are the rules. అట్లానే ఇప్పుడు మనకు డిపిఓ గారు ఎస్పెషల్గా ఈ వన్ సిక్స్టీ సెవెన్ ఏ దీన్ని రెండు వైపులా కూడా విపరీతంగా పంచాయతీ సెక్రటరీలకి లంచాలు ఇచ్చి విపరీతంగా లేఅవుట్లు వేస్తున్నారు అడ్డగోలుగా. వాటికి ఎటువంటి పర్మిషన్స్ కానీ ఎటువంటి అప్రూవల్స్ కానీ ఏం లేకుండా, బావుడా అప్రూవల్స్ లేకుండా ఈ పంచాయతీ సెక్రటరీలుకి లంచాలు ఇచ్చి అడ్డగోలుగా వేసి అమాయకుల్ని ముంచేస్తున్నారని అడ్వర్స్ న్యూస్ వస్తుంది రెగ్యులర్గా. సో దీని మీద నే మీరు వెళ్ళండి, విజిట్ చేయండి, మీ డిఎల్పిఓ మీరు వెళ్ళండి, ఎక్కడెక్కడ వేశారు ఐడెంటిఫై చేయండి. ఐడెంటిఫై చేసి దాని మీద ఒక స్పెషల్ రిపోర్ట్ నాకు సబ్మిట్ చేయండి. ఏ సెక్రటరీని టర్మినేట్ చేయాలి, సస్పెండ్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి. అట్లానే I request three R D Os, మీరు మీ ఏరియాలో ఈ అడ్వర్స్ రిపోర్టింగ్ వచ్చినప్పుడు పంచాయతీ సెక్రటరీ అడ్డగోలుగా వేపిస్తున్నాడని మీరు డైరెక్ట్గా ఎంక్వైరీ చేసి నాకు రిపోర్ట్ ఇచ్చేయచ్చు. మీరు ఎంక్వైరీ చేసి లేదా మీ తహసీల్దార్ చేత చేయించి ఆ రిపోర్ట్ని మీరు అడాప్ట్ చేసుకొని, నాన్ అగ్రి కన్వర్షను లేదు, అదేవిధంగా బౌడా అప్రూవల్ లేదు, అడ్డగోలుగా పంచాయతీ సెక్రటరీ వాడు వేపించేస్తున్నాడు ఈరోజు చూస్తారో చూడనవసరం లేదు. మీరు మీ తహసీల్దార్స్ రివ్యూలో అడగండి, ఎక్కడైనా సెక్రటరీలు అడ్డగోలుగా ఇలాంటి లేఅవుట్లు వేపిస్తున్నారా డెవలపర్స్ చేత. సో అలాంటివి మీ దృష్టికి అట్లా కనపడుతుంది కదండి. వాడు వాడు ప్లేన్ చేస్తూ ఉంటాడు, రోడ్లు వేసేస్తూ ఉంటాడు, జెండాలు పాతుతూ ఉంటాడు, చేసేస్తుంటాడు. మనం వెళ్తూ ఉంటాం, వస్తూ ఉంటాం. సెక్రటరీలు బావుడా అప్రూవల్ లేకుండా రీసెంట్గా ఈ ఐదారు నెలల నుంచి రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ టైంలా కానీ పెట్టుకోండి. మీరు తహసీల్దార్స్కి మొత్తం రివ్యూ చేసి ఒక రిపోర్ట్ తెప్పించుకోండి. ఆ పంచాయతీ సెక్రటరీల మీద మనం సీరియస్ యాక్షన్ తీసుకున్నప్పుడు అదొక ఎగ్జాంపులరీగా ఉంటుంది. మిగతా వాళ్ళు కూడా అరే మనం తప్పు చేయకూడదు, రూల్స్ ప్రకారం జరగాలి అనేటువంటిది ఉంటుంది. ఇంకా ఎల్టీపీస్ పార్ట్కి వచ్చేస్తే మీరు ఆల్రెడీ మీరు అండర్ ఫియర్, మీరు రూల్స్ ఇబ్బందులు ఉన్నాయంటున్నారు. ఎంఏయుడి ఆనరబుల్ మినిస్టర్ ద్వారా మీ సమస్యల్ని పరిష్కారం చేసుకోవాలనుకుంటున్నారు. You can do that. But ఎక్కడైతే మీరు స్కెచ్లు గీసి ఇస్తున్నారో, ఇందాక మీకు పీపీటీలో ప్రజెంటేషన్లో చెప్పినట్టు సిఆర్జెడ్ నామ్స్ని కానీ ఇతర ఇతర రూల్స్ని ఏవైతే ఉన్నాయో వాటర్ బాడీస్కి సంబంధించినటువంటి రూల్స్ కానీ ఇవన్నిటినీ కూడా మీరు తూచా తప్పకుండా పాటించాలి. మరీ ముఖ్యంగా మంది కోస్టల్ డిస్ట్రిక్ట్ కాబట్టి మీరు ఎక్కడైనా కోస్ట్ కోస్టల్ జోన్లో ఒక రెగ్యులేటరీ జోన్లో ఎక్కడైనా లేఅవుట్స్ కానీ మీరు ఇచ్చేటప్పుడు not only buildings, you also give for layouts కూడానా ఎల్టీపీస్. సో ఆ లేఅవుట్స్ కానీ ఇచ్చేటప్పుడు మాత్రం సిఆర్జెడ్ అండ్ వాటర్ బాడీ నామ్స్ని చాలా కరెక్ట్గా మీరు దృష్టిలో పెట్టుకోండి, ఏ తప్పు జరగకుండా ఉండేటట్టు. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఇక్కడ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తీసుకుంటున్నటువంటి చర్యలు లేదా ప్రభుత్వం తీసుకునే చర్యలు లేఅవుట్లు జరగకూడదు కానీ రియల్ ఎస్టేట్ జరగకూడదని కానే కాదు. సో దానికి మా సపోర్ట్ ఉంది. లేఅవుట్స్ వేసుకోవడానికి, వ్యాపారం చేయడానికి, అందరూ బాగుపడేదానికి గవర్నమెంట్ సపోర్ట్ ఉంది, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సపోర్ట్ ఉంది. అడ్డగోలుగా చేయకూడదు, చివరికి అమాయకులు దీంట్లో ఇరుక్కోకూడదు అనేటువంటిది రూల్స్ ఫాలో కావాలి. క్లోజ్ చేద్దామా?